భారత్ మాతాకి. నెక్స్ట్ మన రాష్ట్రము ఏ రాష్ట్రము? తెలంగాణ రాష్ట్రము. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం తరపునంగా మనము మన యొక్క తెలంగాణ తల్లి అయినటువంటి ఎస్ కనిష్క, నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నట్లుగా మన ఎస్ కనిష్క తెలంగాణ తల్లిగా పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ మన రాజ్యాంగం రాసినటువంటి గొప్ప మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన రాసినటువంటి ఎన్నో రచనల కారణంగా మనం ఈరోజు ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలను పొందుతున్నాము. తర్వాత ఇక్కడ G Yashwant doctor B R Ambedkar గారిగా వేషం వేయడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ మన యొక్క కౌశిక్ కుమార్
ఏ ముందు ముందు చూడాలా,
అరే.
నెమ్మదిగా నడవాలి ఇట్లా ముందు.
లక్ష్మీబాయిగా యాక్టింగ్ చేసిందన్నమాట. నెక్స్ట్ సమానంగా యుద్ధం చేసినటువంటి రమాదేవి. క్లాప్స్ క్లాప్స్ కొట్టాలండి. అంటే ఈ గ్రేసీ నైన్త్ క్లాస్. సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని. కీర్తన నైన్త్ క్లాస్ ఇందిరాగాంధీ. మన పాఠశాల నుండి డి భానుప్రసాద్ ఇంక్విలాబ్ జిందాబాద్ అనేటువంటి గొప్ప నినాదాన్ని తెలియజేసినటువంటి ముస్లిం సోదరుడిగా, అదే విధంగా జీసస్ గా సాత్విక్ సిక్స్త్ క్లాస్, తర్వాత శ్రేణిక్ మహా హిందూగా ఇక్కడ పాల్గొనడం జరిగింది అనేటువంటి గొప్ప నినాదం అన్నమాట. తెరిసా గారు, మదర్ తెరిసా గారి ద్వారా మనం ఏం నేర్చుకున్నాము? సేవ అనేటువంటి ఒక గొప్ప విషయాన్ని. మరి మా విద్యార్థిని చూడండి, నేతాజీ సుభాష్ చంద్రబోస్. వందే మాతరం అని యాక్టింగ్ చేసినటువంటి గొప్ప వ్యక్తి మన ఎయిత్ క్లాస్ నుండి ప్రణీత్ కుమార్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి సిహెచ్ అఖిల్, గొప్ప ఉద్యమకర్త చంద్రశేఖర్ ఆజాద్. మరి ఈనాడు ఉండే వాళ్ళమో ఉండకపోయే వాళ్ళమో మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ ఎస్కే తని ఉదయశ్రీని రావాల్సింది కోరు. మరి ఎన్నో శాస్త్రీయ రంగంలో ఎన్నో పరిశోధనలు చేసేటువంటి సునీత విలియమ్స్ గా మనకు ఎయిత్ క్లాస్ నుండి చంద్రిక.